ఇది శుక్రవారం నైటు పదిన్నర అయిపోయింది. మా వాళ్ళు బయట వెళ్ళిన వాళ్ళందరూ వచ్చారనమాట. మీ భోజనాలు అయినాయా అని అడిగాను. ఏం నువ్వు తినలేదా అని అడిగారు. ఇంకా తినలేదని చెప్పాను అనమాట. Okay friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. చూడండి, నేను ఈ పార్సల్ చూస్తున్నారు కదా, ఏందో చికెన్ బిర్యానీ అనమాట. దానికి ఏమేమి ఇచ్చారో చూడండి. సలాటు, ఆ సలాటోలో క్యారెట్ నిమ్మకాయ ఇచ్చారు. ఇదైతే మరక అనమాట. అది కారం కొద్దిగా స్పూన్లు అనమాట. దో వాళ్ళు ఏమేమి ఇచ్చారో అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఆ బిర్యానీ కూడా ఎలా ఉంటుందో చూడండి. మా వాళ్ళందరూ బయట పోయిన వాళ్ళు నైటు తొమ్మిదిన్నర పదికి వచ్చేసారనమాట. నేనైతే ఈరోజు వంట చేయలేదు, తినలేదు. నీకేంగా మా పిల్ల నువ్వు తినలేదా ఇంకా అనింది. నేను ఈరోజు ఏం చేసుకోలేదు, మీరు తొందరగా వచ్చేసారు. తర్వాత మీరు లేటుగా వస్తారేమో, నేను అక్కడి నుండి ఏమైనా తెమ్మందాము మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అనేసి అని అన్నాను. అంటే అవునా, అయితే నేను నీకు ఏం కావాలో చెప్పు ఆర్డర్ పెడతాను అనింది. నేను ఇంక తెల్లారి నుంచి అన్నం తినలేదు కదా, సరే బిర్యానీ తెప్పించుకున్నామని ఇంకా నాకు చికెన్ కారంగా బిర్యానీ తెప్పించు అన్న. రెండు దినార్లంట. టేస్ట్ ఏం బాగానే ఉంది. తర్వాత తెప్పించింది మా పిల్ల. నాకు ఒక్కదానికి ఎక్కువైపోయింది అనమాట. ఇంకా నేను తిని తిని పిల్లలకి అయితే పెడదాంలే అని పెట్ తింటున్నాను అనమాట. చికెన్ అయితే సూపర్గా ఉంది, మా పాప తెప్పించింది అనమాట. ఇలాగా అప్పుడప్పుడు మా కోయేటోళ్ళు కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. చేతులు చూడండి ఎంత ఎర్రగా వచ్చేసినాయి, ఫుడ్ కలర్ ఎక్కువ వేసేసారు. మా పిల్లలు అప్పుడప్పుడు ఏమైనా కావాలంటే తెచ్చిస్తారు పాపం. వాళ్ళు ఏమైనా తెచ్చుకొని తింటే నాకు పెడతారు. ఇంకా అందుకని నాకు చికెన్ బిర్యానీ కావాలంటే తెప్పించింది. ఇది చూడండి, చాలా కారంగా స్పైసీగా ఉందన్నమాట. చాలా కూడా బాగుంది. మా పాప తెప్పించింది అనమాట. మీ ఇంట్లో కూడా ఇలా తెప్పిస్తారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ చికెన్ అన్నంలోకి ఆ సలాటు ఆకు నంజుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? కువైటోళ్ళు ఎలా ఎలా ఉన్నారని అనిపించిందో మీకు కామెంట్ చేయండి. ఓకేనా? మా ఇంట్లో వాళ్ళు పర్వాలేదు ఫ్రెండ్స్, పని ఎక్కువ పర్వాలేదు.